ప్రెసెంట్ ఎవరైతే ఉద్యోగంలో ఉన్నారో వాళ్ళకు మాత్రమే అవి చెల్లిస్తున్నారు. మాకు 20% కూడా రాలేదు. ఇప్పటికి దాదాపు ఈ 20 నెలల్లో 28 మంది ఈ మనోవేదనతో చనిపోయినట్టుగా మనం చూస్తున్నాం. సో ఇంకా ఉన్నారు, వాళ్ళ ఆవేదన ఏంటో, ప్రభుత్వం నుండి వాళ్ళ డిమాండ్స్ ఏంటి, వాళ్ళు ఏం అడుగుతున్నారో ఒకసారి కనుక్కుందాం. సార్ నమస్తే.
మేడం, నా పేరు మొహమ్మద్ మంజూర్ హుసేన్, సీనియర్ అసిస్టెంట్గా డిస్ట్రిక్ట్ ఇండస్ట్రీ సెంటర్లో పనిచేసి రిటైర్ అయ్యాను. జూన్ 2025లో నేను రిటైర్ అయ్యాను. నేను డిసెంబర్ 2023లో నా పాప గురించి, పాప పెళ్లి గురించి నేను పర్సనల్ లోన్ తీసుకున్నాను ఎస్బీఐలో. ఆ పర్సనల్ లోన్కు నెలకు 35,000 రూపాయలు, 34,500 రూపాయలు నాకు రికవరీ అవుతుంది. నాకు ఇప్పుడు వచ్చే పెన్షన్ ఏమో కేవలం 60,000 రూపాయలు. దాంట్లో నుంచి 35,000 పోతే మాత్రం నాకు ఎటువంటి ఇల్లు సరిపోవటం లేదు. ఇంకా పాప పెళ్లి కూడా ఉన్నది, మా పెన్షన్ డబ్బులు కూడా వస్తలేవు. వచ్చే జీతం ఫుల్ లక్ష దాటి వచ్చేటప్పుడు ఇప్పుడు దాంట్లో నుంచి సగం అయిపోయింది, 60,000 అయిపోయింది. 60,000 ఇల్లు గడవడం కూడా చాలా కష్టం అయిపోయింది, దుర్మార్గ స్థితిలో అయిపోయినాము. మాకు కనీసం వస్తే పర్సనల్ లోన్స్ అయినా తీరిపోతే మేము మిగతా పెన్షన్ పూర్తిగా వస్తే దాని నుంచైనా మేము ఇల్లు గడుపుతందుకు ఆస్కారం ఉంటుందని మా ఆలోచన ఉన్నది.
సో ప్రభుత్వానికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు సార్?
ఏం లేదు మేడం, మా డబ్బులు మాకు ఇప్పించేయండి. 700 కోట్లు, 7,707 కోట్లు మొన్న రిలీజ్ చేశారని చెప్పారు. నోటిఫికేషన్స్ వచ్చాయి, పేపర్స్ అనౌన్స్మెంట్ వచ్చాయి. కానీ అవి ఎవరికి పోయినాయో తెలియదు మేడం. మా సుండలకైతే ఎవరికి రాలేదు. ఎవరిని మేము దాదాపు ఎంతమంది మాకు తెలిసిన వాళ్ళని అడిగినా కూడా ఒక్క రూపాయి ఎవరికి రాలేదని చెప్తారు తప్పించి ఎవరైనా వచ్చింది మాకు ఒక అమౌంట్ అయినా వచ్చిందని చెప్తారు ఎవరు లేరు. కాబట్టి మా పైసలు మాకు ఇప్పిండి అంతే. లేదంటే ఒక ఇన్స్టాల్మెంట్ అయినా సరే, ఇప్పుడు జీపీఎఫ్ ఉన్నది మేడం, జీపీఎఫ్ ఒక అమౌంట్ అయినా వచ్చింది, సిలిండర్ లీవ్ అమౌంట్ ఉంది, సిలిండర్లు అయినా వచ్చింది, మన కనీసం గ్రాడ్యుయేట్ అయినా వచ్చింది, లేకుంటే మన కమ్యూనిటీ అయినా వచ్చింది. ఏదో ఒక అమౌంట్ వస్తే దాని నుంచి మేము కొద్ది కొద్దిగా చేసుకోగలే ఆలోచనతో చేసుకుంటాము. అవి ఏదైనా ఒక్కొక్క అమౌంట్ అయినా పడితే బాగుంటుందని మా ఆలోచన ఉంది మేడం.
సో ప్రభుత్వానికి వాళ్ళ డిమాండ్స్ తెలియపరుస్తున్నారు. సార్ వాళ్ళ కూతురు పెళ్లి చేసి లోన్ తీసుకుంటా, లోన్ కట్టడానికి నాకు వచ్చే ఫింక్షన్ సరిపోతుంది, ఇప్పుడు మేము ఇల్లు ఎట్లా గడుపుకోవాలి, ఎందుకంటే మా జీవితం మొత్తం దానికే దారపోషణం. ఇప్పుడు ఈ వృద్ధాప్యంలో మేము ఉన్నప్పుడు ఇంకా మేమేం పనులు కూడా చేసుకోలేం కదా అని చెప్పేసి వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంకా ఉన్నారు, వాళ్ళని కూడా అడుగుదాం. సార్ చెప్పండి,
నా పేరు ఎన్ భిక్షపతి. ఉమ్మడి వరంగల్ జిల్లాలో విభజించబడినటువంటి హనుమకొండ జిల్లా పరకాల మండలం. అయితే నేను 2024 జూలైలో రిటైర్డ్ అయ్యాను. అయితే ప్రభుత్వం నుంచి వచ్చే బెనిఫిట్స్ గురించి మేము ఎన్నో ఆశలు పెట్టుకున్నాము. కొడుకుల పెళ్ళిళ్ళు, బిడ్డల పెళ్ళిళ్ళు, ఇల్లు కట్టుకోవాలనే ఆలోచనతోని లోన్స్ తీసుకోవడం జరిగింది. హోమ్ లోన్ తీసుకోవడం జరిగింది. నాకు నెలకు ఒక 50,000 దాకా కటింగ్ అవుతాయి. ఈ బెనిఫిట్స్ రాకపోవడం వల్ల చాలా ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. దయచేసి ప్రభుత్వం మాకు ఈ బెనిఫిట్స్ తొందరగా ఇచ్చే ప్రయత్నం చేస్తే బాగుంటుందని మా అభిప్రాయం.
ఇవి ఈ బకాయిలో ఎన్ని రోజుల నుండి ఆగి ఉన్నాయి సార్ మీకు?
దాదాపుగా నాకు 15 నెలల నుండి బకాయిలు ఆగినాయండి.
సో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఆగినాయి ఇవన్నీ. ఇప్పుడు మరి ఆ ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
అంటే మేము మా విన్నపం ఏంటంటే, నేను ఉపాధ్యాయుని, ఈ చిన్నపాటి ఉద్యోగంతో ఇల్లు గడవడం చాలా కష్టమవుతుంది కాబట్టి తొందరగా బెనిఫిట్స్ మాకు ఇస్తే మా జీపీఎఫ్ మా సొంత డబ్బులే మేము దాచుకున్నటువంటి కూడా వాళ్ళు ఇవ్వకపోవడం చాలా బాధాకరం ఇస్తుంది. మాకు ఇల్లు గడవడం కూడా చాలా ఇబ్బందికరంగా ఉందండి. కాబట్టి ప్రభుత్వం కొంచెం చొరవ తీసుకొని తొందరగా మా బెనిఫిట్స్ మాకు ఇస్తే బాగుంటుందని నా అభిప్రాయం.